Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో అనంతపురం, కలికిరి, కలకడ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ధరలు అయితే కనుక ఈరోజు స్టాక్ తక్కువ రావటం వల్ల అన్ని మూడు మార్కెట్ల్లోనూ రేట్లు అయితే సూపర్గా ఉన్నాయి. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేయనట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం, కలికిరి, కలకడ టమాటా ధరలు అయితే కనుక తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము 2వ తారీఖున ఫిబ్రవరి నెల. ఫస్ట్ అనంతపురం మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. అనంతపురము, కలికిరి, కలకడ 15 కిలోల బాక్సులు అనమాట. అలాగే మూడు మార్కెట్లోనూ ఈక్వల్గా పోతున్నాయి రేట్లు. అలాగే ఫస్ట్ అనంతపురంలో 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 నుంచి 200, 250 టాప్ ధరలో నిలిచింది. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక అనంతపురం మార్కెట్లో 250 నుంచి 300, 350 రూపాయలు అయితే టాప్ ధర నిలిచింది ఫ్రెండ్స్ అనంతపురం మార్కెట్. అలాగే కలికిరి మార్కెట్ కూడా చూద్దాం ఫ్రెండ్స్. కలికిరి మార్కెట్లో 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే 3 గ్రేడ్ కాయలు టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 130 నుంచి 200, 250 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ కలికిరిలో second quality. First quality top and top rate చూసుకుంటే కనుక 250 నుంచి 300, 330 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ కలికిరి మార్కెట్. అలాగే కలకడ మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. కలకడ మార్కెట్లో కూడా రేట్లు బాగానే ఉన్నాయి. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ ధర నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 నుంచి 200, 250 టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ సెకండ్ క్వాలిటీ. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 250 నుంచి 300, 350 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది కలకడ మార్కెట్. చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు టమోటా, చూసారు కదా ఫ్రెండ్స్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో, రేట్లు అయితే పెరిగాయి కదా. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.